హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా సంభోగంలో మరింత సుఖాన్ని పొందడానికి మగవారి కోసం మన ఆయుర్వేద మహర్షులు చాలా రకాల చిట్కాలు చెప్పారు. వాటిలో కొన్ని నమ్మశక్యం కానీ మరికొన్ని చిత్ర విచిత్రంగా ఉండే చిట్కాలు చెప్పారు. అందులోని ఒక చిట్కాను ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి ఇవి తెల్ల గురువింద మొక్క యొక్క వేర్లు. తెల్ల గురువింద అంటే తెల్ల గురియలు అని కూడా అంటారు. ఆ గురువింద గింజలు తెల్లగా ఉంటాయి. తెల్ల గురువింద మొక్క యొక్క వేర్లను మీరు సేకరించాల్సి ఉంటుంది. ఈ వేర్లను మీరు ఏదైనా సంవత్సరంలో వచ్చేటటువంటి పుష్యమి నక్షత్రం పుష్యమి నక్షత్రం ఆదివారం రోజున ఉదయం ఈ యొక్క తెల్ల గురువింద మొక్కకు ధూప దీప నైవేద్యాలు పెట్టి తర్వాత మొక్కి ఈ యొక్క మొక్క యొక్క వేర్లను మీరు సేకరించి, మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. నీడలో ఆరబెట్టిన తర్వాత వీటిని ఏదైనా గాసీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. ఇక ఎప్పుడైతే మీరు సంభోగంలో మరింత సుఖాన్ని పొందాలి అని అనుకుంటారో, ఎక్కువసేపు సంభోగించాలి అని అనుకుంటారో, అప్పుడు ఇలా ఒక ముక్కను తీసి నోట్లో పెట్టుకోండి. పెట్టుకొని సంభోగిస్తూ ఉన్నట్లయితే, అంటే దీని యొక్క రసాన్ని మింగుతూ సంభోగిస్తూ ఉన్నట్లయితే వీరస్ఖలనం అనేది కానివ్వదు ఈ యొక్క వేరు నోట్లో ఉన్నంతసేపు. ఎప్పుడైతే దీన్ని మీరు చాలు అనుకొని ఉమ్మి పడేస్తారు, అంటే బయట పడేస్తారో, బయట పడేసిన తర్వాత వీరస్ఖలనం అనేది అవుతుంది. అంటే ఈ వేరు యొక్క రసాన్ని మీరు మృంగుతూ సంభోగిస్తున్నంతసేపు వీరస్ఖలనం అనేది కాకుండా ఈ తెల్ల గురువింద వేరు, అది కూడా పుష్యమి నక్షత్రం ఆదివారం రోజు తెచ్చుకున్నటువంటి వేరు మాత్రమే ఈ యొక్క అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇక ఇంకో విషయం ఏంటంటే, ఈ వేరును మీరు రోజు ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించకూడదు. ఎప్పుడైనా మీకు మరింత కోరిక పుట్టి ఎక్కువసేపు చేయాలి, ఆనందించాలి అని అనుకున్నప్పుడు మాత్రమే దీన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. రోజు ఉపయోగించినట్లయితే దీని యొక్క చెడు ఫలితాలు మీరు గురి చూడాల్సి వస్తుంది. సో అందు గురించి దీన్ని ఎప్పుడో ఒకసారి మాత్రం ఉపయోగిస్తే దీని యొక్క చెడు ఫలితాలు మీకు దరిచేరకుండా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది, సంభోగంలో ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.